rajiv yuva vikasam సంబంధించి చాలామంది ఆగమవుతారు. అరే శనివారం ఆదివారం హాలిడే, శనివారం హాలిడే, సోమవారం అంబేద్కర్ జయంతి హాలిడే, ఇవన్నీ హాలిడేలు ఉన్నాయి, మేము ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని చెప్పేసి అందరూ ఆగమవుతారు కదా. మీ అందరికీ ఒకటి విషయం చెప్తా ఫస్ట్ నూరి, 14 తారీఖు దాకా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సర్వర్ బిజీ ఉంది, అది వేరే విషయం. ఫ్రీ అయినప్పుడు చేసుకోరు. నైట్ వస్తుందా, పొద్దుగల వస్తుందా, మబ్బుల 4 గంటలు లేచి కూర్చుంటారా, మీ ఇష్టం. కానీ ఆన్లైన్లో 14 తారీఖు రోజు దాకా కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఈ మీరు ఏవైతే డాక్యుమెంట్స్ మీ ఎంపీడీఓ రూరల్ ప్రాంత ప్రజలైతే ఎంపీడీఓ ఆఫీస్లో, మున్సిపల్ ఉన్న ప్రజలైతే మున్సిపల్ ఆఫీస్లో ఇవ్వాలని చెప్పేసి ఏదైతే పెట్టిరో అది 14 తారీఖు తర్వాత కూడా పోయి తీసుకుపోయి ఇచ్చి రావచ్చు. అర్థమైందా? ఏదైతే మీరు అప్లై చేసిన అన్ని మళ్ళీ డాక్యుమెంట్స్ తిరిగి తీసుకుపోయి ఒకటి రెండు సెట్లు ఇవ్వాలంటారు కదా, అవి తర్వాత కూడా ఇవ్వచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ 14th లోపల డేట్లో ఆన్లైన్లో అప్లై అయ్యి ఉంటే సరిపోతుంది. వాళ్ళు ఆ డేట్ని కన్సిడర్ చేస్తారు. మీరు ఎవరు వరి కావాల్సిన అవసరం లేదు. అండ్ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ల విషయంలో కూడా పెద్ద ఎత్తున గందరగోళం జరుగుతుంది. సో అవి కూడా ఆల్రెడీ హాలిడే ఉందని చెప్పేసి ఆగం కాకూరి అవి ఆపరేటర్లు సర్టిఫికేట్లు ఇష్యూ చేసే పనులు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి ఒకసారి పూర్తి వివరాలు చూద్దాం. యువ వికాసానికి 14 లక్షల అప్లికేషన్లు వచ్చినాయట. ఎన్ని? 14 లక్షలు. మొన్న ఫస్ట్ 7 లక్షలు చదివినాం, తర్వాత 11 లక్షలు చదివినాం, ఇప్పుడు 14 లక్షలు. యూనిట్ల మంజూరుకు 16న బ్యాంకర్లతో సమావేశం. సో 16 తారీఖు నాడు బ్యాంకర్ల సమావేశం ఉందట. 14 తారీఖు నాడు లాస్ట్, 16 తారీఖు నాడు బ్యాంకర్ల సమావేశం యూనిట్ల మంజూరుకి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన rajiv yuva vikasam పథకానికి దరఖాస్తులు భారీగా వస్తున్నాయి. దరఖాస్తు గడువు ఈ నెల 14తో ముగియనుండగా శనివారం నాటికి దాదాపు 14 లక్షలకు పైగా ఆర్జీలు వచ్చినట్టు తెలిసింది. దరఖాస్తుల స్వీకరణ పూర్తయిన వెంటనే కేటగిరీలు, కార్పొరేషన్లు, సమాఖ్యల వారీగా వాటిని విభజించనున్నారు. సో ఈ నెల 16న బ్యాంకర్లతో సమావేశమై యూనిట్ల మంజూరు, రుణాలు తదితర అంశాలపై చర్చించేందుకు కార్యాచరణ రూపొందించినట్లు సమాచారం. సో ధృవీకరణ పత్రాలకు రికార్డు స్థాయిలో ఏందో ఒకసారి చూద్దాం. ఈ పథకానికి దరఖాస్తు చేసేందుకు అవసరమైన కుల ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం మార్చి 24 నుంచి ఏప్రిల్ 11 వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవ కేంద్రాల ద్వారా రెవెన్యూ కార్యాలయాలకు 13.98 లక్షల దరఖాస్తులు వచ్చాయి. తక్కువ సమయంలో భారీగా దరఖాస్తులు రావడం మీ సేవ చరిత్రలో రికార్డుగా మారింది. ఎంత? 13 లక్షల, దాదాపు 14 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి మీ సేవ ద్వారా. ఇది 14 లక్షలు ఇంటూ 40 రూపాయలు ఎంత తీసుకుంటారు మీ సేవలో?
45 రూపాయలు.
45 రూపాయలు ఎంతనో మీ సేవ కంటే మీ సేవ అది చూసిరా.
45 మీ సేవలో. ఆన్లైన్లో 45 రూపాయలు.
ఇప్పుడు మనకి ఇచ్చే పైసలు సగం మంది పైసలు మీ సేవ త్రూవే, మీ సేవ త్రూవే పైసలు వచ్చినాయి ప్రభుత్వానికి. దరఖాస్తుల త్రూవే. గత 15 రోజుల్లో 11.34 లక్షల ఆర్జీలను అధికారులు ఆమోదించారు. శుక్రవారం ఏప్రిల్ 11 నాటికి ఇంకా 2.64 లక్షల దగ్గర దరఖాస్తులు పెండింగ్ ఉన్నట్లు తెలుస్తోంది. గడువు పెంచాలని సీఎస్కు వినతి. సో ఈ 14 తారీఖు గడువును పెంచాలని సీఎస్కు వినతి ఇచ్చారట. 4 తారీఖు పోయింది, మళ్ళీ 14కి వచ్చింది, మళ్ళీ పెంచమని అడుగుతున్నారట. మరి పెంచుతారా లేదా నాకైతే డౌటే, 14 లాస్ట్ అనుకుంటున్నా. rajiv yuva vikasam పథకానికి దరఖాస్తు గడువును ఈ నెలాఖరు వరకు పెంచాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం పేర్కొంది. సో సంఘం రాష్ట్ర కార్యదర్శి జె లింగగౌడ్ నేతృత్వంలో నేతలు సిఎస్ శాంతకుమార్ని శనివారం ఆమె కార్యాలయంలో కలిసి ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. దరఖాస్తుకు అవసరమైన ధృవీకరణ పత్రాల జారీలో జాప్యం జరుగుతోందని, సర్వర్ డౌన్ కావడంతో పాటు ఇతర సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయని తెలిపారు. వీటికి తోడు వరుస సెలవులను పరిగణలోకి తీసుకుని గడువును పొడిగించాలని కూడా అడుగుతున్నారు. మొత్తానికి రాజీవ్ యువ వికాసానికి 14 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. 16 నాడు బ్యాంకర్ల సమావేశం ఉంది. యూనిట్ల మంజూరుకు సంబంధించి గడువు పెంచమని ఒక సంఘంలో అయితే కోరి కానీ పెంచుతారో లేదో తెలియదు. అండ్ మీరు వరి కావాల్సిన అవసరం లేదు. 14 తారీఖు దాకా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మీకు already caste income certificate message వచ్చిందనుకో, మీరు పోయి సర్టిఫికేట్ తీసుకోకున్నా సరే, మీకు ఇంకా చాలామంది చెప్తా, మీ మెసేజ్కి your wide application is accepted అని వస్తుంది కదా, మెసేజ్ వస్తే దాంట్లో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, అది తీసుకుపోయి అప్లై చేసుకోరు. సర్టిఫికేట్ మీ సేవ కాడ సర్వత్ర లేదు, ఆయన తీసిత్తలేడు, అవసరం లేదు, అప్లై చేయరు ఫస్ట్. తర్వాత మంగళవారం నుంచో బుధవారం నుంచి అంతా ఫ్రీ అవుతాయి, ప్రింట్అవుట్ తీసుకోరి, తీసుకుపోయి ఇచ్చిరారు. ఇది రాజీవ్ యువ వికాసకు సంబంధించిన.